వెళ్ళే దారిలో చిన్న చిన్న లేక్స్ అన్నమాట. ఈ లేక్ చాలా బాగుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. చిన్న లేక్ అన్నమాట. ఆ కొండల్లోంచి జాలువారిన స్నో అంతా మెల్ట్ అయ్యి చూడండి ఎలా ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయో వాటరు. చాలా బాగుంది కదా. చాలామంది ఇలా సండే వీకెండ్లో ఇలా వచ్చి కూర్చుంటారనమాట. ఏదో ఒక లేక్ దగ్గరికి వస్తారు. వీళ్ళకి కాలక్షేపం, టైం పాస్, సమ్మర్లో లేక్స్ దగ్గరికి వెళ్ళటము, ఫిషింగ్, లేకపోతే అలా ఎంజాయ్ చేస్తారు నేచర్ని చాలా. ఎంత బాగున్నాయో కదా వాటర్, ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయో చూసారా. నాకు చాలా నచ్చింది లేక్. Please subscribe, share and like.